Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీస్ హనుమాన్ జయంతి సందర్భంగా రెండు రెసిపీలను అయితే చూపించబోతున్నానండి. అవి ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం అప్పాలు, అలాగే మిరియాల వడలండి. వీటిని హనుమాన్ జయంతి అనే కాకుండా ప్రతి మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ స్వామివారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. వీటిని పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మనం ఈరోజు వీడియోలో చూసేద్దాము. మీరు కూడా ఈ హనుమాన్ జయంతి రోజు ఇలా ప్రిపేర్ చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. ఇంకా లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దామా. ముందుగా అప్పాలను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ని తీసుకొని జల్లిని పెట్టుకొని దానిలో వన్ కప్ వరకు గోధుమ పిండిని, అలాగే వన్ కప్ వరకు వరిపిండిని యాడ్ చేసుకుందాము. వాటితో పాటు హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను తీసుకుందామండి. ఇవన్నీ ఏ కప్పుతో మెజర్మెంట్స్ తీసుకుంటున్నామో అదే కప్పుతో నేను చెప్పినటువంటి క్వాంటిటీలో తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత పిండిని జల్లించుకొని దానిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ చేసుకొని దానిలో మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత ఆ బౌల్ని పక్కన పెట్టుకొని మన స్వీట్కి సరిపడా బెల్లం సిరప్ని రెడీ చేసుకుందామండి. దానికి కాను ఒక బౌల్ని తీసుకొని దానిలో మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఆ కప్పుతో టూ కప్స్ వరకు బెల్లాన్ని తీసుకొనేసి హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసి ఇలా కలుపుకొనేసి స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనకు ఈ కరిగేటప్పుడు ఎటువంటి పాకం రానవసరం లేదండి. జస్ట్ ఒక పొంగు వచ్చి ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం మొత్తం కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకునేసి స్ట్రైనర్ సహాయంతో పిండిలో యాడ్ చేసుకోవాలి. నేను చెప్పిన కొలతల్లో పిండిని కానీ బెల్లాన్ని కానీ వాటిని కానీ యాడ్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా ఆ సిరప్ అనేది సరిపోతుందండి. ఒకవేళ మీకు లూజ్ అయింది అనిపించినట్లయితే వన్ టు టూ స్పూన్స్ వరకు వరిపిండిని కలుపుకొనేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఓ పది నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి మీకు ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుంది. అప్పుడు వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నటువంటి పిండిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా హీట్ ఎక్కే లోపల మనం ఈ అప్పాలను అయితే రెడీ చేసుకుందాము. దానికి కాను ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి గీని అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేయడం వలన మనం ప్రిపేర్ చేసుకునేటువంటి అప్పాలు ఈజీగా రిమూవ్ అవి వచ్చేస్తవి. కాబట్టి ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదు అంటే బటర్ పేపర్ని యూస్ చేసి కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ లోపల ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక కొంచెం పిండిని ఆయిల్లో యాడ్ చేసినట్లయితే ఈ విధంగా వెంటనే పైకి తేలినట్లయితే ఆయిల్ పర్ఫెక్ట్గా వేడెక్కినట్లండి. దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి అప్పాలను ఒక్కొక్కటిగా యాడ్ చేసి వెంటనే తిప్పకుండా ఒక వన్ మినిట్ తర్వాత సెకండ్ సైడ్ తిప్పేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పాలను ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ మరీ ఓవర్ హీట్లో ఉండకూడదండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే ఇవి లోపల వరకు కుక్ అవ్వు, అదే కాకుండా విడిపోవడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసి హనుమాన్ జయంతి రోజే కాదండి, మీకు పిల్లలకి ఏదైనా స్నాక్స్ లేదు అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ మన రెసిపీ వచ్చేసి తమిళనాడు ఫేమస్ అయినటువంటి మిరియం వడలు. వీటిని పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాము. దీనికి కాను ఒక బౌల్ని తీసుకొని దానిలో వన్ కప్ వరకు మినపప్పుని యాడ్ చేసుకుందాము. పప్పును టూ టు త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు సోక్ చేసుకుందామండి. వీటికి పప్పు ఎక్కువ నానవసరం లేదండి, ఒక టూ అవర్స్ పాటు నానిపోతే సరిపోతుంది. ఒక టూ అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకు ఇలా నానిపోయి ఉంటుంది. ఈ నానిపోయినటువంటి వాటిని ఒక జల్లెడ సహాయంతో మనం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నటువంటి పప్పును ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచినట్లయితే దానిలో ఏదన్నా వాటర్ ఉన్నా అవి మొత్తము పోయి పొడి పొడిగా రెడీ అయిపోతుంది. అప్పుడు ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని దానిలో వన్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసి మీకు చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని ఒక బౌల్లోనికి తీసుకొని దానిలో ఒక పావు స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకుందాము. అలానే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను పిండి కన్సిస్టెన్సీకి సరిపడా ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు వరిపిండిని కూడా యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి పిండిని పక్కన పెట్టేసుకుందాము. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మీకు చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలండి. దీన్ని ఒక ప్లాస్టిక్ కవర్ మీద చేసుకున్నట్లయితే ఈజీగా వస్తుంది. ఈ వడలను రెగ్యులర్గా చేసేటువంటి వడల్లా కాకుండా బాగా పలుచగా ఒత్తుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే యాడ్ చేయాలి. మీరు చూసినట్లయితే ఇంత పలుచగా వడలను ఒత్తుకోవాలి. ఒత్తుకున్నటువంటి వడలను ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. వెంటనే తిప్పకూడదు. ఇలా వెంటనే తిప్పినట్లయితే మనకు వడలు విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హాఫ్ మినిట్ పాటు ఉంచి తర్వాత సెకండ్ సైడ్ తిప్పుకొనేసి లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదండి. కొంచెం ఒక అటు ఒక వన్ మినిట్ ఇటు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక జాలీలో వేసుకొని మిగిలినటువంటి పిండిని అంతా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వడలన్నింటినీ కూడా మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండోసారి ఫ్రై చేసుకుంటేనే మనకు వడలు అనేవి పర్ఫెక్ట్గా ఆ తమిళనాడు టేస్ట్ అనేది వస్తుందండి. కాబట్టి ఈ విధంగా సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి వడలన్నింటినీ మళ్ళీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకునేసి మరీ ఎక్కువగా కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వడలు మనకు ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ పాటు స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయండి. అందులోనూ హనుమంతునికి మాలగా వేయడానికి ఈ వడలు అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి.
అంతేకాకుండా మనం ఏదైనా జర్నీలప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం వలన బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేసి ఇలాంటి ఫుడ్ను క్యారీ చేయడం వలన హెల్తీగా ఉండవచ్చు. కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మీకు చూపించినటువంటి బెల్లం అప్పాలు అలాగే మిరియం వడలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు కదా. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన వీడియోస్ను ఎండ్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ అనేది నాకు ఉంటుందని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to home.